దేవుడు అన్నారు, నేను సాకలవారి చెబ్బులాంటివాడిని కాదా అన్నాడు ఆయన. అంటే ఆయన సాకలవాడు కాదు, కానీ సాకలవారి చెబ్బు బట్టలు తెల్లగా చేసినట్టు నేను మిమ్మల్ని తెల్లగా అని అన్నాడు. కంసాలవాని కొలువు లాంటి వాడు కాదా అన్నాడు. అంటే మిమ్మల్ని మెరుగు పెడతాను అన్నాడు. కంసాలవాడు కాదు, సాకలవాడు కాదు, కానీ ఆ కొలాన్ని ఆ సబ్బుని పోల్చుకున్నాడు. ఇక్కడ మూడో మాట ఏంటి? బొక్కవాన్ని తైలములో ఎగురుతా ఎగురుతా ఎగురుతూ వెళ్తున్నా అనండి, ఎగురుతా ఎగురుతున్నా ఈగలెళ్ళి పడ్డాయి. అది ఎక్కడ మాట? బతుకున్నాయే పడ్డాయి. ఏ ఏగలు పడ్డాయి చెప్పండి? బతుకున్నాయే పడ్డాయి. లోక దృష్టిలో బతుకున్నాయే, దేవుని దృష్టిలోను అది. అదే చెప్పండి ఇప్పుడు, అవి బతుకున్నాయే, లోక దృష్టిలో బతుకున్నాయి. నేను వీరుడిని సూర్యుని అంటాం కదా, నా అందం ఎంత, నా బలం ఎంత, నా ఐశ్వర్యం ఎంత, డబ్బు ఎంత, మా నాన్న మా మమ్మీ అంటాం కదా. లాస్ట్ చిన్న శ్రమ వచ్చేటప్పటికి జయించలేం. అలాగే ఈగలు బతుకున్నాయే కానీ అవి సచ్చిన ఈగలు దేవుని దృష్టికి, మన దృష్టికి బతుకున్నాయే. ఎగిరి ఎగిరి వెళ్ళిపోయి బుక్కవాన్ని తైలంలో పడ్డాయి.